అడుగుడి మీకు ఇయ్యబడును,
అడుగుడి మీకు ఇయ్యబడును,
మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును,
వెదకుడి మీకు దొరుకును,
తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నాకు తెలిసి బైబిల్ గ్రంథం చదివేటువంటి వాళ్ళకి వాక్యం చదవాలని ప్రేరణ వస్తే ముందు మొదలుపెట్టి ఆదికాండం ఒకటి చదువుతారు, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త చదువుతారని నా గట్టి నమ్మకం. ఆవేశం వచ్చినప్పుడు వాక్యం చదవాలనే ఆరాటం కలిగినప్పుడు ఫస్ట్ మొదలుపెట్టేది ఆదికాండం పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త. ఇప్పుడు నేను చదివించిన వచనం దాదాపు మీ అందరికీ సుపరిచితమే అని నేను అనుకుంటాను. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని. దేవుడు సర్వజ్ఞుడు అనే పేరు పొందినవాడు. సర్వజ్ఞుడు అంటే అన్నీ తెలిసినవాడు అని అర్థం. ఆయనకి మనం చెప్పాల్సిన అవసరమే లేదు నా లెక్క ప్రకారం. అన్నీ తెలుసు ఆయనకి. తెలియకపోతే ఆయన సర్వజ్ఞుడు కాడు కదా. సర్వజ్ఞుడు అంటేనే అన్నీ తెలిసినవాడు, అన్ని విషయములలో జ్ఞానం కలిగినవాడు అని అర్థం. మరి అన్నీ తెలిసిన దేవునికి, అన్నీ ఎరిగి ఉన్న దేవునికి మళ్ళీ మనం చెప్పడం ఏంటి? మళ్ళీ ఆయన మనం అడగడం ఏంటి? బిడ్డ యొక్క అవసరాలు తండ్రికి తెలిసినప్పుడు మళ్ళీ బిడ్డ అడిగిన దాకా ఆగుతాడా? ఇచ్చేస్తాడు కదా. కుమార్తె యొక్క అవసరాలు తండ్రికి తెలిసినప్పుడు కుమార్తె అడిగిన దాకా తండ్రి ఆగుతాడా? ఇచ్చేస్తాడు కదా. మరి అలాంటప్పుడు అడగకుండానే అన్ని ఇచ్చేయాలి కదా. మళ్ళీ మీరు అడుగుడి మీకు ఇయ్యబడును అంటాడేమిటి? దీనికి సమాధానం బోల్డ్ అన్నిసార్లు చెప్పాను నేను. భూమి మీద మానవుడికి దేవుడు సంపూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని మానవుడు దేవుణ్ణి అడగొచ్చు, అడగకుండా తిరస్కరించవచ్చు, వానిష్టం. దేవుడు మానవుణ్ణి బంధించి ఉంచితే, ఒక నియంతలాగా నియంతృత్వంలో ఉంచితే అప్పుడు అన్నీ ఆయనే చూసుకుంటాడు, మనం అడిగే పని లేకుండా. జైల్లో ఉన్న ముద్దాయికి టైం టు టైం ఫుడ్ వచ్చినట్టు ఒక వెయిట్ ప్రకారం ఫుడ్ పెడతారు జైల్లో.
అట్లాగా బంధించి ఉంచితే, నియంతృత్వంలో ఉంచితే, స్వేచ్ఛనివ్వకుండా ఉంచితే పక్కాగా చూసుకోవాల్సిందే. కానీ భూమి మీద మానవుడికి స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రతనిచ్చాడు, తనంతట తాను సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇచ్చాడు. మానవుడికి దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని దేవుడు అడ్డగించడు. నేను సమస్తము కలిగి ఉన్నవాడినని నీవు నమ్మితే, నువ్వు అడిగిన ప్రతిదీ కూడా చేయగలనన్న నమ్మకం నీకుంటే, విశ్వాసం నీకుంటే, నీకు ఏ విషయమైనా సరే సంకోచించకుండా, భయపడకుండా నా సన్నిధికి వచ్చి నా పాదాల దగ్గర సాష్టాంగపడి నన్ను అడుగు కుమారుడా, అడుగు కుమార్తె అన్నాడు. ఏం దేవా అడగకుండా చేయలేవా అంటే చేయడానికి వల్ల పడదు. భూమి మీద మీ అంతటా మీరు స్పందించకపోతే నేను స్పందించడానికి అవకాశం లేదు. అందుకే భూలోకంలో మీరు దేన్ని విప్పుతారో నేను అక్కడ విప్పుతాను, భూలోకంలో మీరు దేన్ని బంధిస్తారో అప్పుడు నేను అక్కడ అది బంధిస్తాను అన్నాడు. విప్పటమైనా బంధించటమైనా ముందు భూలోకం కదిలితేనే పరలోకం కదిలిద్ది. ఇది ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ఇటు పక్క నుంచి స్పందన వస్తేనే అటువైపు నుంచి స్పందన వచ్చిద్ది. స్పందన, ప్రతిస్పందన. ఇటు పక్క నుంచి మనం స్పందించకుండా పరలోకం కదలదు. పరలోకం కదలాలి అంటే భూమి మీద మనం స్పందించాలి ఫస్ట్. ఎందుకని అంటే దేవుడు అలా రూల్ ఏర్పాటు చేశాడు, అది కారణం. సైతాన్ వచ్చి మన మీద దాడి చేయాలన్నా మనమే స్వాగతించాలి. దేవుడు వచ్చి మనల్ని దీవించాలన్నా మనమే ఆహ్వానించాలి. మనం స్వాగతించకపోతే సైతాను మన మీద అటాక్ చేయడానికి అవకాశం లేదు, మనల్ని దెబ్బతీయడానికి అవకాశం లేదు. అలాగే దేవుణ్ణి కూడా మనం ఆహ్వానించకపోతే దేవుడు వచ్చి మనల్ని కాపాడడానికి కూడా అవకాశం లేదు. అందుకే నాకు మొర్ర పెట్టు అని అడిగాడు. ఎందుకయ్యా సమస్తము నీదే కదా, అట్లెందుకు నువ్వు హద్దులు గీసుకొని హద్దుల్లో ఉన్నావంటే, నీకు ఇవ్వబడిన స్వేచ్ఛను నేను అడ్డగించకుండా పూర్తిగా నీకు అన్ని విషయాల్లో స్వేచ్ఛను ఇవ్వటం అంటేనే నేను హద్దుల్లో ఉంటాం. నేను హద్దులు దాటి నీ హద్దుల్లోకి వచ్చి నిన్ను ఆక్రమించాను అనుకో, ఇక నువ్వేం చేయలేవు, నీకు స్వేచ్ఛ ఉండదు. నాకు నీ నుండి స్వేచ్ఛాయుతమైన ప్రేమ కావాలి, స్వచ్ఛందమైన ప్రేమ కావాలి, బలవంత ప్రేమ నాకొద్దు. నీకు పూర్తిగా ఫ్రీడమ్ ఇస్తాను, దాన్ని ఉపయోగించుకుని నీవు నన్ను కోరుకుని నన్ను ఆశ్రయిస్తావా లేకపోతే మరొక దాన్ని ఆశ్రయిస్తావా అనేది ఎంపిక నీకే. నాకు ఒరిజినల్ లవ్, నాకు ఒరిజినల్ లవ్ కావాలి.
అర్థమైందా? గొంతు మీద కత్తి పెట్టి లవ్ చేస్తావా లేదంటాడు ఒకడు. ప్రాణానికి భయపడి ఏమంటది? ఒరే పిచ్చోడు, నిన్నుగాక ఎవరు లవ్ చేస్తాను పోరా అంటది. అదేమి లవ్ నాకు అర్థం కాదు. గొంతు మీద కత్తి పెట్టి నన్ను ప్రేమిస్తావా లేదా? దేవుడు అలా గొంతు మీద కత్తి పెట్టి ప్రేమిస్తావా లేదా అనేవాడు కాదు. స్వేచ్ఛనిచ్చాడు, ఆయన ఏంటో తెలియజేశాడు, ప్రస్తుతం నువ్వు అనుభవిస్తుంది ఏందో తెలియజేశాడు, సైతాన్ అంటే ఏంటో తెలియజేశాడు, నిర్ణయం నీదే అన్నాడు. కాబట్టి మనకు స్వేచ్ఛనిచ్చిన దేవుడు దాన్ని అడ్డగించడు గనుక ఆయన ఆహ్వానించి ఆయన ద్వారా మనం ఫలము పొందాలి అంటే తప్పకుండా మనం ఆయన ఆహ్వానించాల్సిందే, లేకపోతే సాధ్యపడదు. మరి అట్లయితే ఇప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి అడగాలని నువ్వు చెబుతున్నావు. అంతకుముందు దేవుణ్ణి మనం నమ్ముకోలేదు, మనం విగ్రహారాధకులుగా ఉన్నాం, లోకానుసారులుగా ఉన్నాం. మరి అప్పుడు దేవుడు ఎట్లా సాయం చేశాడు అనే డౌట్ వచ్చింది కదా సహజంగా మీకు. సత్యదేవుని ఎరుగనటువంటి వాళ్లను దేవుడు ఏ వయసుతో పోల్చాడో తెలుసా? అజ్ఞాన దశలో ఉన్నటువంటి చంటి పిల్లల లెక్కలో పోల్చాడు. అజ్ఞాన దశలో ఉన్న చంటి పిల్లల లెక్కలో పోల్చాడండి. ఆ చంటి పిల్లలకు తమకేమవుతుందో, తమ పరిస్థితి ఏమిటో తాము ఎక్స్పోజ్ చేయడానికి తెలియదు. తమ వారెవరో గుర్తుపట్టేంత అవకాశం ఉండదు. ఆకలైతే ఏడుస్తుంది, పాలిస్తే నిద్రపోయింది. స్నానం చేపిస్తుంటే ఏడుస్తుంది, శుభ్రంగా స్నానం చేపించి ఒళ్ళు శుభ్రపరిచి నీట్గా పౌడర్ గీడర్ కొట్టి అలా ఉయ్యాల్లో బొబ్బ పెడితే మళ్ళీ నిద్రపోయింది. ఆ బిడ్డకి మళ్ళీ ఆకలి కాగానే కేరమంటది, మళ్ళీ కాసిన పాలు ఇవ్వగానే నిద్రపోయింది. ఇంకంతే. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఆ బిడ్డ బాధ్యత పూర్తిగా అమ్మే చూసుకుంటుందా లేదా? ఇక ఆ బిడ్డ అడగని అడగకపోని అంటే తన స్థితిని తను ఎరిగి ఉండే పరిస్థితుల్లో లేనప్పుడు అన్ని బాధ్యతలు తల్లే చూసుకుంటుంది. క్రీస్తుని ఎరుగక మునుపు లోకంలో అజ్ఞానాంధకారంలో మనం ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఎలా చూస్తున్నాడు అంటే చంటి పిల్లల లెక్క చూశాడు. చంటి పిల్లల లెక్క చూశాడు. ఇప్పటికి కూడా మనల్ని దాదాపు చాలామందిని అంతే చూస్తున్నాడు ఆయన. నేను చెప్పానా, వాక్యంలో ఉందా? స్త్రీ తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అన్నాడు. స్త్రీ తన చంటి పిల్లను మరచునా అని మనల్ని చంటి పిల్లతో పోల్చాడు. చంటి పిల్ల అంటే ఏంటో తెలుసా? పాలు తాగే బిడ్డ.
5 ఏళ్ల కాడ నుంచి పైకి వచ్చినటువంటి వాడు బాలుడు లెక్కలోకి వస్తాడు. చంటి పిల్ల అంటే మరీ చిన్న బిడ్డ. అంత చిన్న బిడ్డలతో దేవుడు మనల్ని పోల్చాడండి. ఇంకా చెప్పాలంటే తల మొత్తం తెల్లగా నెరసినటువంటి ముసలివాణ్ణి, ముసలమ్మను కూడా, వృద్ధుణ్ణి, వృద్ధురాలిని కూడా చంటి బిడ్డతోనే పోల్చాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, నిన్ను చంకబెట్టుకుని వాడను నేనే అన్నాడు యెషయా గ్రంథం 46:4లో. తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అన్నాడు. అంటే ముసలమ్మ ముసలయ్యను కూడా చంటి బిడ్డ లెక్కలో చూసుకుంటున్నాడు. నా తల మొత్తం తెల్లగా అయిపోయింది, కానీ నేను దేవుణ్ణి ఏం అడగను, ఆయనే నాకు సాయం చేస్తాడంటే ఏం చేస్తాడు? ఈ భౌతికంగా చూస్తే వయసు పెరిగింది కానీ బుర్ర పెరగలేదు వీడికి, చేసేదేముంది పెడదాం అనుకుంటాడు. కన్న నేరానికి తప్పదు కదా, లేకపోతే సత్తాడుగా అని ప్రేమను బట్టి తోడ్పాటు అందిస్తాడు. కానీ జ్ఞానం ఎరిగి సత్యం తెలుసుకున్న తరువాత దేవుని మాట మనకి ఏం చెబుతుందంటే ఖచ్చితంగా మీరు అడగండి అని చెబుతుంది. అడగండి. మీరు అడిగినట్లయితే జ్ఞానవంతుల లెక్కలోకి వస్తారు, ఎదిగిన వారి లెక్కలోకి వస్తారు. అర్థమైందా? మైండ్ స్థిమితం ఉన్న వాళ్ళ లెక్కలోకి వస్తారు. అమ్మ ఇద్దరికి సేవ చేసి అడగకపోయినా చంటి బిడ్డకి, రెండోది మైండ్ పోయిన వాళ్ళకి చేసింది. మైండ్ పోయినోడు వాడి సమస్య వాడు చెప్పుకోలేడు, వాడు అడగడు. టయానికి తల్లే ఫుడ్ పెట్టుద్ది, వాడికి చేయాల్సిన శుభ్రాలన్నీ చేస్తుంది. మనం ఆత్మీయ జీవితంలో చంటి పిల్లల్లాగా ఉండకూడదు, ఎదగాలనేది దేవుని కోరిక. మానసిక రోగుల్లాగా ఉండకూడదు, మైండ్ బాగున్న వాళ్ళ లెక్కలోకి రావాలనేది దేవుని కోరిక. అందుకనే అప్పుడంటే అజ్ఞాన దశలో తెలిసి తెలియకున్నారా బాబు, అన్నీ చేయతి కాలేదు మీకు, ఏదో అవసరానికి అంత పెట్టి మిమ్మల్ని బతికించుకున్నాను, మీకు ఏ కీడు కలగకుండా ఏదో నడిపించుకొచ్చాను. ఇప్పుడు మీరు జ్ఞానవంతులయ్యారు, సత్యం తెలుసుకున్నారు, నేనేందో తెలుసుకున్నారు. మీరు అడిగితే ఎంతటి కార్యమైనా సాధించి పెట్టడానికి నాకున్న అధికారం, అవకాశం, బలము మీకు తెలిసి ఉంది కనుక మనోనేత్రాలు వెలిగించబడిన మీరు ఇక నుంచి దేని విషయమైనా నన్ను అడగండి. మీరు ఏ స్థాయిలో అడుగుతారో ఆ స్థాయిలో తప్పకుండా నేను నీ విశ్వాస పరిధిలో గొప్ప కార్యాలు చేయగలుగుతాను.
అడిగేటప్పుడు సందేహించకుండా అడుగు, డౌట్లు పెట్టుకోవద్దు, విశ్వాసంతో అడుగు. ఫస్ట్ నన్ను నమ్ము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు, దేవుణ్ణి వెతకువాడు ఫస్ట్ దేవుడు ఉన్నాడని నమ్మాలి కదా. తన్ను వెతికేవాడికి ఫలము దయచేస్తాడని నమ్మాలి కదా. ఇట్లా లేకపోతే ఎట్లా అన్నట్టు చెప్తాడు అక్కడ. నా దగ్గర అడుగు. ఏ విషయాలు అడుగుతావు? నీ కడుపు కోసం అడుగుతావా? నీ ఇంటి కోసం, నీ ఒంటి కోసం అడుగుతావా? అంతవరకేనా నీ జీవితం? నో. అనేకుల బాగు కొరకు, అనేకుల మేలు కొరకు కూడా నీవు అడగాలి. భూ సంబంధమైనవే కాదు, పర సంబంధమైన ఈవులు బోలెడన్నున్నాయి నా దగ్గర. నువ్వు అడుగు. ఈవులన్నింటిలో నీకు గొప్ప ఈవి నా పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మను అడుగు, శక్తిని అడుగు, బలమును అడుగు, అనేకుల దీవెన కొరకు అడుగు, నేను ఇస్తా. కానీ నువ్వు అడగకుండా చేయటానికి లేదు. నువ్వు అడగకుండా చేయాలంటే కొన్నే చేస్తా. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్తగా అందరికీ ఫుడ్ పెట్టాల్సిన బాధ్యత కనుక అందరితో పాటు నీకు కూడా ఫుడ్ వచ్చేటట్టు చేస్తా. అదనంగా ఉండదు. అదనంగా నీకు నేనేమైనా చేయాలనుకుంటే, లోకంలో ఉన్నప్పుడు అజ్ఞానిగా ఉన్నావు గనుక, అడగాలన్న సంగతి కూడా నీకు తెలియదు గనుక, ఎవరిని అడగాలో కూడా తెలియదు గనుక చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను తెలుసు, నన్ను అడగాలని తెలుసు, ఎలా అడగాలో తెలుసు, అన్నీ నేను నీకు నేర్పుతున్నాను గనుక ఈ అడుగుట అనే ప్రక్రియను దయచేసి మానొద్దు అంటాడు ఆయన. అందుకే బైబిల్ మొత్తంలో పాత నిబంధన, క్రొత్త నిబంధనలో వందలాది వచనాలు ప్రార్థనను చెయ్యమని కోరతా ఉంటాయి, ప్రార్థన చేయమని పిలుపునిస్తాయి. ప్రార్థన, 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 ప్రార్థన. ఒక మనిషిగా నీ కొరకు మాత్రమే కాదు, సమాజం కొరకు, దేవుని మహిమార్థమై గొప్ప గొప్ప వాటిని అడుగు, గొప్ప గొప్ప వాటిని అడుగు, గొప్ప గొప్ప వాటిని ఎదురుచూడు, దేవుని దగ్గర నుండి నిరీక్షించు. నువ్వు అడుగు దేవుని ఎదుట, దేవా నా కుటుంబం, నా కడుపు, నా కుటుంబం కడుపు నిండుతుంది, నా కోరిక ప్రభువా నేను వందలాది మంది కడుపులు నింపాలి తండ్రి, వందలాది మంది కడుపులు నింపాలి తండ్రి, వందల మందికి అంత అన్నం పెట్టాలి తండ్రి, అవకాశం ఇవ్వవా అని అడుగు. నా దేహపు సిగ్గు కప్పుకోవటానికి నాకును నా ఇంటి వారికి నీ వస్త్రం ఉందయ్యా, అనేక మందికి నేను వస్త్రాలు ఇవ్వాలన్న ఆశ ఉంది దేవా, నాకు సాయం చేయమని అడుగు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నాకుంది వస్త్రం, అది లేక ఇబ్బంది పడుతున్న అనేక ఇతరులకు నేను మేలు చేయనట్లు. నువ్వు శరీర సంబంధంగా అడగాలనుకుంటే నీ ఒక్కనికే కాక అనేకులకు చేయాలయ్యా, నా ఆశ అయ్యా అని అడుగు. నువ్వు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, అవసరమైతే 10 నెలల తర్వాత అయినా సరే, లేదా సంవత్సరం తర్వాత అయినా సరే ఖచ్చితంగా నీ చేతిని నింపుతాడు ఆయన. ఎందుకంటే నీ మైండ్ నీ కడుపు నింపుకోవటానికి, నీ దేహం కోసం ఆలోచన కాదు. నువ్వు ఏదన్నా చెయ్యి, ఎప్పుడు నీ మనసంతా కూడా ఇతరులకు మేలు చేయాలి, ఇతరులకు హెల్ప్ చేయాలి, ఇతరులను ఆదుకోవాలి, ఇతరులకు సహాయపడాలి, ఇతరుల కన్నీళ్లు తుడవాలి, ఇతరులకు ఆదరించాలి అనే మైండ్ నువ్వు కలిగి ఉన్నట్లయితే, ఆ విషయాలు దేవుని ముందుకెళ్ళి నువ్వు నిజంగా అడగగలిగినట్లయితే ఖచ్చితంగా నీ చేత ఆ పని దేవుడు చేయించి తీరతాడంతే. నువ్వు అది అడుగుతావో లేకపోతే నీ వరకే నువ్వు అడుగుతావో, మొత్తానికి దేవునికి సంతోషం కలిగించేదైతే నేను ముందు చెప్పింది. నేను అడగను, నేను దేవుడిని ఏం అడగను, నేను ఇంతే బతికేస్తాను, నేను ప్రార్థన లేదు ఏం లేదు, నేను దేవుడిని అడిగేది ఏం లేదు, ఇలానే తిరుగుతానంటే తిరుగు, నీకు అన్నం అయితే పెడతాడు, వస్త్రం అయితే ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయకపోయినా నడిసిద్ది అది. నీ పక్షంగా ఇతరులు ప్రార్థన చేస్తే దాన్ని తీసుకుంటాడు, లేకపోతే యేసయ్య మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు విజ్ఞాపన చేస్తున్నాడు. నీకు తెలుసా, చాలా వరకు మనం పొందే వాటిల్లో అన్నీ మనం అడిగినవి కాదు, కొన్ని మన పక్షంగా యేసయ్య అడిగినవి ఉన్నాయి, అందువల్ల మనకు వచ్చినాయి కొన్ని. కొన్నిసార్లు రోగం వచ్చి మంచాన పడి ఇంక అంతటితో కథ క్లైమాక్స్కి వచ్చిన అనుభవాలు కూడా ఉన్నాయి. మళ్ళీ లెగుస్తామా లేదురా బాబా అన్న పరిస్థితులు ఉన్నాయి, కానీ బతికావు. నువ్వు ప్రార్థన చేసే ఓపిక కూడా లేదు నీకు, మీ వాళ్ళు కూడా ప్రార్థన చేసే రకాలేం కాదు. నువ్వు ఆంతను మూలుగుతుంటే ఇటు పక్క టీవీ పెట్టుకుని ఇంకోటి పెట్టుకుని చూసుకునే రకాలు మీ వాళ్ళు. అయినా నువ్వు బతికావు, బాగుపడ్డావు. నువ్వు అనుకున్నావు డాక్టర్ గారు అద్భుతమైన వైద్యం చేశాడని. అదే డాక్టర్ గారు చాలామందికి వైద్యం చేశాడు, అందరూ బతకలా <laughs> పోయారు. కానీ నువ్వు బతికావు, బాగున్నావు. వై? నీవు బ్రతుకున్నట్లు ఇంకనూ నీకు జీవితం దొరుకున్నట్లు నీ పక్షమున ఆయన విజ్ఞాపన చేశాడు అక్కడ. రోమాపత్రిక 8:34, అదే రోమాపత్రిక 8:27, పరిశుద్ధాత్మని విజ్ఞాపన, మన ప్రభు అయిన యేసుక్రీస్తు విజ్ఞాపన రెండు అక్కడ రాసున్నాయి.
మరియు హృదయములను శోధించువాడు.
తెలుసు మీకు అది, ఓ మస్తు సార్లు చూపించే, జస్ట్ రిఫరెన్స్ రాసుకో, ఇంటికి పోయి చూసుకో. స్తోత్రం.
అవునా? చాలాసార్లు ఎన్నో వింతలు వింతలు మనకు జరిగినాయి, కానీ ఎట్లా మనం ప్రార్థన చేయని కూడా జరిగినాయి. మహానుభావుడు మన పక్షమున విజ్ఞాపన చేశాడు. మనం పొందినవన్నీ కూడా చాలా వరకు మనం అడగకయే పొందినవన్నీ కూడా ఆయన అడిగి మనకు అనుగ్రహించాడు. ఇది ప్రభువుని మహిమపరచాల్సినటువంటి విషయం. అయితే దేవుడు చెప్పేది ఏంటంటే, ఇంకా గొప్ప కార్యాలు చేయగలను నువ్వు గ్రహించి అడగగలిగితే. కాబట్టి అడుగు. రెండోది ఏమన్నాడు? వెతుకు. ఏడ వెతకాలి? ఎక్కడ వెతకాలండి? దేవుని పాదాల దగ్గరే వెతకాలి. ఎందుకంటే సమస్తము ఆయన పాదముల క్రింద ఉంచుకొని ఉన్నాడు. ఆయన పాదాల దగ్గరే వెతకాలి. సమస్యలకు పరిష్కారాలు, ప్రత్యామ్నాయ మార్గాలు మనం ఆయా ప్రాంతాల్లో వెతుకుతాం. నో, దేవుడు నాకు నేర్పించాడు, ఏదైనా సరే పరిష్కారం నా కాళ్ళ దగ్గర ఉంది. నువ్వు ఓన్గా డీల్ చేసుకొని చాలా విషయాలు ఎన్నైనా సరే, అవి కోటి సమస్యలైనా కావచ్చు, అన్నీ నా పాదాల కింద ఉన్నాయి. పరిష్కారం నా కాళ్ళ దగ్గర ఉంది. నువ్వు నా సన్నిధిని నా పాదాల చెంత వెతుకు. ఏం దడపడొద్దు, ఆయాసపడొద్దు, టెన్షన్ పడొద్దు, గందరగోళం అవ్వద్దు. నేనున్నానని నువ్వు నమ్మితే, నేను సర్వశక్తి గల దేవుణ్ణని నువ్వు విశ్వసిస్తే, పూర్తిగా నా మీద ఆనుకునే మనసు నీకుంటే, సందేహించకుండా సంకోచించకుండా నాకు మొర్రపెట్టు. నువ్వు మొర్రపెట్టిన వెంటనే పరిస్థితిని బట్టి స్పందిస్తాను. లేకపోతే కొంచెం నేను నిదానిస్తే ఇంకా ఎక్కువ మేలు నీకు కలిగే అవకాశం ఉంటే కొంచెం టైం తీసుకుంటాను. ఏం చేస్తాను? కొంచెం టైం తీసుకుంటాను. మొత్తం మీద ఒకటి ఖాయం, నువ్వు అడిగిన దానికి తగిన కాలమందు తప్పకుండా నేను ఉత్తరం ఇస్తాను. అడిగి నువ్వు మర్చిపోతావు, నేను మర్చిపోను. మనం ప్రార్థనలో అడిగి మర్చిపోయిన విషయాలు ఎన్నో జవాబులు ఇచ్చాడు. అయ్యో మళ్ళీ దొరికినప్పుడు మనకి, మనం పొందినప్పుడు ఆశ్చర్యం కలిగింది. ఓ, ఎప్పుడో అడిగాను ఇది నేను దేవుణ్ణి. ఎప్పుడో అడిగావు, ఇప్పుడు ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు ఎందుకు ఇచ్చావు నేను? అప్పుడు అడిగితే అంటే ఇప్పుడు సమయం కాబట్టి. అవును, వాడికి మొత్తం 5 ఏళ్ళు లేవు. డాడీ అందరు బైక్ మీద పోతున్నారు, డాడీ నాకు కూడా బైక్ ఇవా అంటే వెంటనే ఇస్తాడా? ఏం బైక్ కావాలి నాయన నీకు? రాయల్ ఎన్ఫీల్డ్ కావాలా, లేకపోతే రాజ్దూత్ కావాలా, ఏ బైక్ కావాలరా నీకు అని వెంటనే బైక్ ఇస్తాడా? 5 ఏళ్ళోడికి సైకిల్ కూడా ఇయ్యడు. ఒకవేళ సైకిల్ ఇస్తే ఏ సైకిల్ ఇస్తాడో తెలిస్తే ఈ 5 ఏళ్ళోడు ఏ పర్సనాలిటీ ఉన్నాడో వాడికి దగ్గర ఏదో ఉంటుంది బుడది ఇస్తాడు. అంతేగాని ఒకేసారి వాడు బైక్ అడిగాడు, అందరూ బైక్ మీద పోతున్నారు డాడీ నాకు చాలా బాగుంది నేను ఎక్కు తిరుగుతానంటే, అరే నువ్వు మొత్తం హైట్ దాన్ని ఎత్తులేవు, పొరపాటు నీకు దాన్ని తీసుకొచ్చి ఇస్తే స్టాండ్ తీసి మీద వేసుకుంటావురా నువ్వు.
అది దాని మీద కూర్చొని నువ్వు నడపడం కాదు, నీ మీద పడిద్ది అది అని నవ్వుకొని పోరా అంట. అదే వాడు ఒక ఏజ్లోకి వచ్చిన తర్వాత, డాడీ నేను జర్నీ చేయాల్సి వస్తుంది, నాకు లేట్ అవుతుంది, నాకు కొంచెం వెహికల్ కావాలంటే చెప్పేదే ఉంది, పైసలు తీసుకొని పద అంటాడు. తీసుకోపోనానా, ఏంటి జర్నీ చేస్తున్నావు, దూరం కదరా, వెళ్ళాలి కదా, మరి నీకు అవసరం కదా, తెచ్చుకోపోయా పో, ఇదిగో డబ్బులు తీసుకొని పో. అవసరమైతే వచ్చి నువ్వు కోరిన దాన్ని నీకు ఇప్పించి, అవసరమైతే నువ్వు నడుపుతా ఉంటే వెనక్కి కూర్చొని ఆనందంగా నీతో పాటు వస్తాడు. కొన్నిసార్లు మనకి తపన ఎక్కువ. నేను ఇప్పుడు అడిగా డింగుమని రావాలి నా చేతుల్లో, కానీ ఏంది సోదరా, కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇస్తే స్తోత్రం, జవాబు ఇయ్యకపోతే ఇంకా స్తోత్రం. ఎందుకు? కొన్నిసార్లు మనకు తెలియకుండా అది మన నెత్తిన పడే అడుక్కుంటాం మనం. అందుకే కొన్ని ప్రార్థనలకు తక్షణమే జవాబిస్తాడు, కొన్ని ప్రార్థనలకు టైం తీసుకుంటాడు. మొత్తం మీద జవాబు ఖాయం. ఆమేన్. అయితే మనం వెతకాలి ఆయన సన్నిధిలో. అన్ని సమస్యలకు పరిష్కారం ఆయన పాదాలే, ఆయన పాదాల దగ్గర ఉంది. దీన్ని నమ్మినోడు ఏది ఎదురైనా ముందు అక్కడికే పరిగెత్తుతాడు. దేవుణ్ణి నమ్మినోడు, దేవుణ్ణి విశ్వసించినోడు, దేవుని శక్తిని ఎరిగినోడు ఏదొచ్చినా సరే ముందు దేవుని పాదాల దగ్గరికి పరిగెత్తాడు, కానీ మనుషుల కాళ్ళ దగ్గరికి పరిగెత్తడు. మనుషుల దయా దాక్షిణ్యాల కోసం గోజాడుకోడు. దేవుని భక్తిపరుడైన వాడు, భక్తురాలైన మనిషి ఏదన్నా రాని ఆయన కాళ్ళ దగ్గరే తేల్చుకుంటాను అని. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి నమ్ముతున్నారు, దేవుని బలం వాళ్ళకి తెలుసు, దేవుని జ్ఞానం వాళ్ళకి తెలుసు, దేవుని ప్రేమ వాళ్ళకి తెలుసు, దేవుని నమ్మకత్వం వాళ్ళకి తెలుసు. కాబట్టి అంతకు మించినోడు ఇంకొకడు లేడు. కాబట్టి వాళ్ళు ఏ పరిస్థితికైనా సరే ముందు ఆయన పాదాల దగ్గరికి పరిగెత్తడం అనేది నేర్చుకుంటారు. అదే దేవుడు పిలుస్తున్నాడు. ఒకప్పుడంటే మైండ్ పని చేయలేదు బాబు నీకు, ఇప్పుడు నేను మనోనేత్రాలు వెలిగించాను, సత్యం నీకు బయలుపరిచాను, నువ్వు రా, నీకోసం ఏం చేయాలో అడుగు. నువ్వు అడగంది ఏది, మనోనేత్రాలు వెలిగించబడిన నువ్వు ఏ రేంజ్లో అడిగితే ఆ రేంజ్లో కార్యం చేయడానికి నాకు అవకాశం ఉంది. నువ్వు అడగకపోతే కొంచెమే, గొప్ప గొప్ప వాటిని ఎదురు చూడు, ప్రజల క్షేమార్థమై నా మహిమార్థమై నువ్వు కోరు, అవి ఎంతటివైనా సరే తగిన కాలమందు నేను నెరవేర్చి నీకు చూపిస్తా అంటాడు. ఇదంతా నేను అనుభవించాను, ఇదంతా నేను అనుభవం లేకుండా మాట్లాడటల్లా, అన్నీ అనుభవించే కన్నులారా చూస్తూనే నేను మాట్లాడుతున్నాను.
వాళ్ళని వీళ్ళని చూసి అందరిలాగా ముందుకు పరిగెత్తాలన్న ఆశ నాకు అప్పటి నుంచి ఉండే అనుకుందాం. దేవుడు నువ్వు ఆగునాయనా అని అట్లా. దేవా నేను కూడా చేయాలి ప్రభా, ఆగురా, ఓ టైం ఉంది ఆగురా, ఓ సమయం ఉంది ఆగు, అప్పటిదాకా దాగు, నా రెక్క కింద దాగి ఉండు, నేర్చుకో, కొంత అవగాహన పొందు, కొంత అనుభవం పొందు, ఓ టైం ఉంటుంది, అప్పుడు నువ్వు బలంగా చేద్దువు. కానీ కొద్దిగా ఆగు నాన్న, కొంచెం నేర్చుకో నాన్న, కొంచెం నిదానించు నాన్న. కప్పి పెట్టాడు ఆయన, రెక్క కింద కప్పి ఉంచాడు. ఓ సమయం వచ్చింది, అప్పుడు ప్రార్థనకి జవాబు ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు టైం అయింది, పో పరిగెత్తు. నేను పరిగెత్తాలనుకున్న టైంలో నిజంగా దేవుడు ఆమోదించి ఆమెనన్నట్టయితే దాని ఫలం కొంచెమే ఉండునేమో. దేవుడు ఆమోదించిన టైంలో ఆయన నన్ను బయటికి తీసినప్పుడు దాని ఫలం అది ఎన్ని రేట్లు నేను చెప్పలేను. అట్లాగే ఇప్పుడు చెప్పండి, దేవుని సమయమా మన సమయమా? పెద్దగా చెప్పండి, నోరు తెరిచి. ఇంకొంచెం సారి, ఇంకొకసారి పెద్దగా చెప్పండి. రైట్. దేవుణ్ణి అడగాల వద్దా? అడగని వాళ్ళని ఏ లెక్కలు వేస్తాడు? అడిగిన వాళ్ళని పని చేస్తున్న వాళ్ళ లెక్కలో వేస్తాడు. క్లియర్గా అర్థమైందా? రైట్. ఎక్కడ అడగాలి? ఆయన సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర వెతకాలి, అక్కడ అడగాలి. తట్టుడి మీకు తీయబడను. ఎవరు తలుపు తట్టాలి? ఫ్రెండ్ తలుపా, బంధువుల తలుపా, ధనవంతుల తలుపా, సమృద్ధి గలవారి తలుపా? ఒకసారి తడితే తీసి జవాబిస్తారు. తడవకు పోయి తట్టావనుకో లోపల లాకేసుకొని కూర్చుంటారు. ఇంకా తట్టావనుకో బయట కూడా లాకేసుకొని లోపల ఉంటారు, నీ పోడు పడలేక. బయట లాకేస్తే ఇంకా వెళ్ళిపోతావు కదా, లేరు అనుకుంటే ఎటు పోయారు అనుకుంటా అని కొంతమంది అట్టు కూడా చేసేవాళ్ళు ఉన్నారు, తెలుసా మీకు? అప్పులోళ్ళ దెబ్బకి తడిసి తాళాలు వేసుకొని బయట లోపల కూర్చోవటమే కాదు, అప్పు అడిగే వాళ్ళ దెబ్బ కూడా దాక్కునే వాళ్ళు ఉన్నారు. ముఖం చాటేసి తిరిగే వాళ్ళు ఉన్నారు. అయ్యమ్మో ఈడు వస్తున్నాడు రా నాయన, ఖచ్చితంగా అడుగుతాడు నాయన అని సుబ్బారావు అనుకుంటే అటు పోతుంటారు. ఈ బజార్లు ఈడు ఎదురొస్తే నిన్ను అడగగోరు వాని వైపు నుండి నీ ముఖము తిప్పుకొనవద్దు అని యేసయ్య అన్నాడంటే కారణం అదే. మనుషుల ద్వారాలు తట్టి మనుషుల్ని నువ్వు అడుగుతా ఉంటే ఒకసారి సాయం చేసినోడు రెండోసారి ఖచ్చితంగా విసిగించుకుంటాడు. కానీ కొంతమందికి అదొక అలవాటుగా మారిపోయింది, మనుషులను అడుక్కోవటం, మనుషుల దయ కొరకు ఎదురు చూడటం, మనుషుల దయ కొరకు వెంపర్లాడటం అనేది అలవాటైపోయింది కొంతమందికి.
నేను అంటున్నాను, నువ్వు దేవుని సంబంధివి, నువ్వు తట్టాల్సిన తలుపు ఒకటి ఉంది, అది యేసయ్య తలుపు. పరలోకపు ద్వారం, పరలోకపు తలుపు తట్టాలి నువ్వు. తప్పకుండా నీకు ఆ తలుపు ఎప్పుడు ఎన్నిసార్లు తట్టినా తెరవబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు నీ తలుపు తడుతున్నాడు, నువ్వు ముందు తలుపు తీసి ఆయన్ని స్వాగతించి ఇక ఆయన తలుపు నువ్వు తట్టు. ఎంతమందికి అర్థమైంది? ఎంత బాధన్నా కానీ, ఎంత శ్రమన్నా కానీ, ఎంత బలహీనతైనా కానీ, ఎంత వేదనైనా కానీ ముందు మనం తట్టాల్సిన తలుపు దేవుని తలుపే. ముందు మనం వెతకాల్సింది దేవుని పాదాల దగ్గరే. ముందుగా మనం అడగాల్సింది దేవుణ్ణే. ఇది మత్తయి సువార్త 7:7లోని పాఠం. 7వ అధ్యాయము 7వ వచనం ఇది. ఈ 7 అనేది సంపూర్ణతకు గుర్తు. ఆశ్చర్యం ఏంటంటే క్రొత్త నిబంధనలో మొదటి పుస్తకం మత్తయి సువార్త అయితే, మత్తయి సువార్తలో 7వ అధ్యాయం 7 పరిపూర్ణ సంఖ్య అయితే, వచనం కూడా 7లోనే ఇది వచ్చేటట్టు చేశాడు ఆయన. అంటే ఉన్నదంతా నువ్వు గ్రహించాల్సిన సంపూర్ణమంతా ఇందులో ఉంది నాయన, కాస్త కాస్త దాన్ని కనిపెట్టు నాయనా అని అక్కడ పెట్టాడు అనమాట.